Welcome to Nalla News Channel. బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులను సన్మానం చేసిన శేరిలింగంపల్లి కార్పొరేటర్ RagamNagendarYadav. బదిలీలో భాగంగా వేరే స్కూళ్లకు వెళ్తున్న ఉపాధ్యాయులకు శేరిలింగంపల్లి డివిజన్లో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో వీడ్కోలు సన్మానం, నూతనంగా విచ్చేసిన ఉపాధ్యాయులకు స్వాగతిస్తూ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. పాఠశాల హెచ్ఎం బృందం ఆహ్వానానికి శేరిలింగంపల్లి కార్పొరేటర్ RagamNagendarYadav ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం స్కూల్ హెచ్ఎం కార్పొరేటర్ని శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. బదిలీ అయిన ఉపాధ్యాయులను, నూతనంగా విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులను స్వాగతిస్తూ కార్పొరేటర్ సత్కరించారు. కార్పొరేటర్ RagamNagendarYadav మాట్లాడుతూ, పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తిలో భాగంగా విధులు నిర్వహిస్తూ విద్యార్థులకు విద్యాబోధన చేసి ఎంతో మంది విద్యార్థులను ఆదర్శంగా తీర్చిదిద్దారని, ఇప్పుడు ఉద్యోగ బదిలీలో భాగంగా ఇక్కడి నుండి బదిలీ కావడం చాలా బాధాకరమన్నారు. వారు ఎక్కడ పనిచేసినా విద్యార్థులకు నాణ్యమైన విద్యాబోధన చేస్తూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని, పనిచేసే పాఠశాలలో మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతున్నామన్నారు. నూతనంగా పాఠశాలలకు వచ్చిన ఉపాధ్యాయులకు కార్పొరేటర్ స్వాగతం పలికారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు వినయ విధేయత కూడిన విద్యాబుద్ధులు చెప్పి వారి ఎదుగుదలను కృషి చేయాలని సూచించారు. విద్యార్థులు బాగా చదువుకొని పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాళ్లు మహేందర్ రెడ్డి, శివకుమార్, పరమేష్, చంద్ర, ప్రవణేష్ రెడ్డి, బలరాం, రాజయ్య, అనంతయ్య, గోపాల్, వెంకటరామిరెడ్డి, యాదమ్మ, షమీం, శారద, స్వర్ణలత, భాగ్యలక్ష్మి, రవి యాదవ్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ స్కూల్లో చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా, జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి ఖచ్చితంగా ఉన్నతమైన ఆలోచన, ప్రతి ఒక్కరు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి ఎదిగే వాళ్ళు ఉంటారు, ఉన్నారు. మీరు కూడా అలాగే కావాలని కాంక్షిస్తున్నా. మరి మనకు విద్యాబోధన చెప్పినటువంటి టీచర్ల గురించి ఇంతకుముందు మన విఘ్నేష్, 10th class అబ్బాయి విఘ్నేష్ మాట్లాడుతూ చెప్పిండు. ఏ రకంగా అయితే చెప్పిండో అది నగ్న సత్యం. అందరికి కూడా అదే బాధ, అదే ఇది ఉంటది. ఖచ్చితంగా మనకు పాఠం చెప్పి 10 నెలలు, 10 నెలలు, 9 నెలలు, సంవత్సరం, 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, మరి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి మనసులో మరి మనకు చెప్పినటువంటి తెలుగు పాఠం చెప్పిన వాళ్ళు కానీ, మ్యాథ్స్ పాఠం చెప్పినటువంటి వారు కానీ, ప్రతి ఒక్కరు కూడా మన మనసును చూరగొన్నటువంటి వాళ్ళు, పిల్లల యొక్క మనసులను వాళ్ళు చూరగొని మన గురించి, పిల్లల గురించి మంచి ఆలోచన చేసి ప్రతి విద్యార్థి కూడా ఉత్తమమైనటువంటి విద్యార్థిగా ఎదగాలని కాంక్షించే వారిలో మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రథమంగా ఉంటారు. మన తల్లిదండ్రుల తర్వాత మరి గురువులే మనకు అన్ని రకాలుగా ముందుండి చూసేవాళ్ళు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ గురువులను మర్చిపోకుండా మన మదిలో పెట్టుకొని చూసుకోవాలి. మరి ఈ రోజు కూడా నేను ఈ రోజు 56, 57 సంవత్సరాలు అవుతుంది నా వయసు. నాకు ఎక్కడైనా నా గురువులు, నాకు పాఠం చెప్పినటువంటి గురువులు ఎవరైతే నేను ఖచ్చితంగా వారికి పాదాలకు దండం పెట్టుకొని ఇది చేసే సంస్కారం మనలో ఉండాలి, మనకు రావాలి. అది నేర్పింది మన గురువులు కాబట్టి ఖచ్చితంగా ఆ సంస్కారం మనకు ఉండాలి. ఆ రకంగా ఉన్నటువంటి విద్యార్థి ఎంతో పెద్దగా ఎదుగుతాడని చెప్పి కాంక్షిస్తూ, మరి ట్రాన్స్ఫర్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు గురించి ఒక్కసారి గుర్తు చేసుకుంటే నిజంగా మీకే ఎంత బాధ ఉందో నాకు అంతకంటే ఎక్కువ బాధ ఉంది. మరి రాబోయే రోజుల్లో మీరు కూడా మళ్ళీ ఒకసారి మా పాఠశాలకు రావాలని కాంక్షిస్తూ, మరి మీరందరూ కూడా ఈ ప్రాంత పిల్లలకందరికీ ఇచ్చినటువంటి విద్యా బోధన ఏ రకంగా చూసినా అంతా కూడా ఆప్యాయతతో ఇచ్చినటువంటి విద్యా బోధన. మీరు ఎప్పుడు కూడా చల్లగా ఉండాలి. మా పిల్లలపై మీ దీవెనలు ఉండాలని కాంక్షిస్తూ మరొక్క మారు మరి ట్రాన్స్ఫర్ అయిన టీచర్లందరికీ, మరి ఇన్ని సంవత్సరాలు చేసినటువంటి టీచర్లందరికీ ఈ పిల్లల తరఫున, పిల్లల పేరెంట్స్ తరఫున, నా ప్రజల తరఫున, నా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి నూతనంగా వచ్చినటువంటి మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు స్వాగతం చెప్తూ, ఇదే రకంగా ఈ పాఠశాల అభివృద్ధికి మీరందరూ కూడా తోడ్పడాలి. పాఠశాల అభివృద్ధికి నా వంతు నేను ప్రతిదీ కూడా నేను ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మీరు కూడా నాకు చేయూతనివ్వాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే నా దృష్టికి తీసుకొస్తే నేను తక్షణమే పరిష్కారం చేసే రకంగా నేను చూస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పిల్లలందరికీ మరొక మారు ఆశీస్సులు అందజేస్తూ, మరి మన టీచర్లందరికీ ఒకసారి పెద్ద ఎత్తున చప్పట్లతోని వారిని అభినందిస్తూ, thank you, thank you very much.
Yadav గారికి మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పెద్దలు గౌరవనీయులు రత్నప్రభ మేడం గారి చేతుల మీదుగా చిరు సన్మానం జరుగుతుంది.